జయ శ్రీమన్నారాయణ.
జయ శ్రీమన్నారాయణ. వాస్తవానికి పిల్లల యొక్క సమయం, సమ్మర్ సమయం అంతా వృధాగా గడిచిపోయేది. ఇంతమంది 60-65 మెంబర్స్ యొక్క అమూల్యమైన సమయాన్ని సద్వినియోగం చేసినందుకు వారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. పిల్లలు చాలామంది ఈరోజు ఏం చేస్తున్నారంటే సెల్ ఫోన్, ప్రతి ఇంట్లో సెల్ ఫోన్ ఉంటుంది. మనం ఏం చేస్తున్నాం, మనం ఇబ్బంది పెడుతున్నాం, మనం సెల్ ఫోన్ ఇచ్చేస్తున్నాం, వాళ్ళు ఏదో ఒకటి చూస్తుంటారు. సో వాళ్ళు ఏదో చూస్తున్నారో ఫ్యూచర్లో వాళ్ళు అదే అనుకరణ చేస్తున్నారు, అలా తయారవుతున్నారు. ఒక సిస్టమ్ అంటూ లేకుండా వెళ్ళిపోతున్నారు. కనుక దయచేసి మీకు ఒకటి చెప్పేది నేను, పిల్లలకి వాళ్ళు ఏం చేస్తున్నారో చూడాలి. సెల్ ఫోన్ వాళ్ళకి మంచి మంచి విషయాలు చూపించండి. ఉన్నాయి సెల్ ఫోన్లో చాలా మంచి విషయాలు ఉంటాయి. పిచ్చి పిచ్చి కార్టూన్లు చూస్తుంటారు, కొన్ని కొంటె పనులు చేసేటివి ఉంటాయి పిల్లలు, అవి అనుకరిస్తున్నారు. మనం కంపల్సరీ వాళ్ళ మీద ఒక కన్నేసి పెట్టాలి. తల్లిదండ్రులకు ముఖ్యంగా తెలియజేస్తున్నాను, మీరు మహాభారతం కానీ రామాయణం కానీ ఏదైనా మనం యూట్యూబ్లో కొడితే వచ్చేస్తుంది. వాళ్ళకు 1 వీక్ ట్రైనింగ్ ఇవ్వండి, దాని మీద ఆటోమేటిక్గా వాళ్ళు అదే చూస్తుంటారు, వాళ్ళు అదే సిస్టంలో వెళ్తుంటారు. ఇక్కడ మనం చాలామంది ఎప్పుడైనా కానీ పెద్దవాళ్ళకి యోగా చెప్తుంటాం, కానీ ఇక్కడ చిన్నపిల్లలు చాలా బాగా చేశారు సూర్య నమస్కారాలు. రితిక్ ఏం పేరు విన్నా ఈయన ఎంత బాగా చేస్తాడు సూర్య నమస్కారాలు. ఒక్కసారి డెమో చేస్తాడు. చేయను మంత్రం వచ్చా నీకు? మంత్రం చేస్తావా? సరే చెయ్యి. 1 2 3 4 6 7 8 9 10 11 12. Dress tight ఉండడం కొంచెం సరే వేయలేకపోతున్నాడు. చాలామంది పిల్లలు చాలా బాగా చేస్తారు. పెద్దవాళ్ళకు చేస్తే లాభం లేదు, చిన్న వాళ్ళకు నేర్పిస్తే వీళ్ళు ఎట్లా డైమండ్స్ తయారవుతారు. యోగా నేర్పిస్తే డైమండ్స్ తయారవుతారు. 1 ఓం మిత్రాయ నమః. 2 3 4 5 6 7 8 9 10 11 12. Good. Class కొట్టండి. నైస్. సరే, ఓకేనా? పిల్లలకు మీరు యూట్యూబ్లో వాళ్ళకు నేర్పించండి. యూట్యూబ్ సూర్య నమస్కారాలు విత్ మంత్రాసనం కొట్టండి. ఒక 10 టైమ్స్ వస్తే వాళ్ళు పర్ఫెక్ట్ చేస్తారు. వారితో పాటు మీరు కూడా చేయొచ్చు. మీ ఆరోగ్యం కూడా బాగుంటుందని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు నేను కార్యక్రమంలో ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ.